Hello Christ followers, welcome to Telugu Christian traveller. నా పేరు అబ్రహాం. మీకు కనుక తెలుగు క్రిస్టియన్ కంటెంట్ మీద ఇంట్రెస్ట్ కనుక ఉంటే మన ఛానల్లో చాలా ఇంట్రెస్ట్ అయిన విషయాలు ఇప్పటికే చాలా విషయాలు చాలా వీడియోస్ రూపంలో తెలియచేశాను. ఒకసారి ఆ వీడియోస్ మీద మీరు లుక్ వేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియోస్ అన్ని నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేసి ఇతరులు కూడా షేర్ చేయండి. Okay, thank you so much. Okay, ఈరోజు మనము ఎక్కడున్నాము అన్న, ఏంటి ఈ ప్రయాణం, ఎక్కడికి ఏం జరుగుతుంది అని అంటే, ఈరోజు మనము visakhapatnamలో ఒక ప్రసిద్ధమైనటువంటి స్థలాన్ని సందర్శించబోతున్నాం. అది ఏంటో కాదు, ఇది ross hill church అంటారు. సో ఇక్కడికి చాలామంది వచ్చిపోతూ ఉంటారు అనమాట. visakhapatnam వచ్చి ఇక్కడికి ఈ స్థలాన్ని సందర్శించి వెళ్తూ ఉంటారు క్రిస్టియన్స్ అనేవాళ్ళు. అలాగే బయట వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఎందుకు బయట వాళ్ళు అంటున్నానంటే, ఈ యొక్క చర్చికి ఈ హిల్కి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే మూడు మతాలు వాళ్ళు ఎవరైతే క్రిస్టియన్స్, హిందూస్ అలాగే ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఈ యొక్క ప్లేస్ని మరి చక్కగా వచ్చి చూసిపోతూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఇక్కడ మసీదు కూడా ఉంది ఒక పక్కన, మసీదో దర్గా ఉంది పక్కన, అలాగే ఒక హిందూ టెంపుల్ కూడా ఉందన్నమాట. సో ఈ ముగ్గురు కూడా మత సామరస్యంతో ఈ యొక్క కొండ మీద ఉన్నారని చెప్పొచ్చు అనమాట. మత సామరస్యానికి ఈ యొక్క కొండ ప్రతీక అని కూడా చెప్పొచ్చు visakhapatnamలో. So that is very good important thing అనమాట. ఓకే, ఈ చర్చి ముఖ్యంగా ఇక్కడ క్రైస్తవ సమాజానికి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. ఇది బ్రిటిష్ వలసదారులు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఆ సమయంలో క్రైస్తవ మిషనరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క చర్చిని నిర్మించడం జరిగిందనమాట. సో అంత మాత్రమే కాకుండా ఈ యొక్క చర్చి అయితే చాలా మంచి ప్లేస్లో కట్టారు, మంచి సైట్లో కట్టారు అనమాట. కొండ మీద కట్టారు. ఈ కొండ మీద నుంచి చూస్తే ఈ వాతావరణం, ఈ ప్రశాంతత అసలు మామూలుగా లేదు, చాలా చక్కగా ఉంది, చూడటానికి చాలా అందంగా ఉంది. ఈ యొక్క ross hill church అంటారు దీన్ని. సో మనం పైకెక్కి ఇలా చూస్తే మొత్తం కూడా ఇటుపక్క ఏమో హార్బర్ కనిపిస్తుంది, ఒక పక్క ఏమో కొండలు కనిపిస్తున్నాయి, మరొక పక్క బీచ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడ ఉందన్న బీచ్ అంటారేమో, ఈ యొక్క వాటర్కి కొంచెం ముందు చూస్తే మనకి బీచ్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను నేను. అలాగే ఈ రాస్ హిల్ యొక్క చర్చి యొక్క విశిష్టత ఏంటంటే, కొండ మీద మత సామరస్యం ఉంటుందని చెప్పాను కదా. సో వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ఇక్కడ చక్కగా అందంగా ఈ యొక్క మత సామరస్యాన్ని ఇక్కడ కలిగి ఉన్నారనమాట. ఈ యొక్క చర్చి మరి 1864లో నిర్మించబడింది అనమాట. కట్టించిన ఆయన పేరు ఏంటంటే, ఆయన పేరు బ్రిటిష్ సైనిక అధికారి, ఆయన పేరు సర్ రాస్ థామ్సన్ ఆయన పేరు. అందుకనే ఆయన పేరు మీదే ఈ యొక్క కొండని పెట్టారనమాట. ఆయన పేరు రాస్ అనమాట. అందుకనే ఆయన పేరు మీదే ఈ యొక్క కొండ పేరు రాస్ హిల్ అని పెట్టారు. ఇప్పటికి కూడా ross hill church అంటే తెలియని వాళ్ళు వైజాగ్లో ఎవరు ఉండరు. మీరు గనక ఇదివరకే ఈ చర్చిని గనక చూసి ఉంటే మీకు తెలిసిన విషయాలు తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే I'm always welcome to comment. మంచి కామెంట్స్ నేను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. ఇన్ఫర్మేటివ్గా అందరికీ, మన ఆడియన్స్కి అందరికీ కూడా తెలుస్తుంది కాబట్టి. సో దయచేసి మీకు ఎవరికైనా ఈ యొక్క చర్చి గురించి కనుక తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇక్కడ మనం చూసినట్లయితే ఈ చర్చిలో కొన్ని సన్నివేశాలని ఇట్లా చక్కగా ఒక మంచి బొమ్మల రూపంలో చెక్కి చక్కగా చూపించారనమాట. ఈ యొక్క చర్చి క్యాథలిక్ చర్చ్ అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా మరి ఈ ప్లేస్ని సందర్శించి వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ మనం చూస్తే చాలా అందంగా ఈ యొక్క డయాస్ అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక మాస్ ఏర్పాటు అవుతుంది. మాస్ అంటే ఏం లేదంటే వర్షిప్ అంటాం, వీళ్ళు మాస్ అంటారు, అంతే తేడా. ఇప్పుడు మనము ఈ కొండ మీద ఉన్నటువంటి చర్చి మీదకి ఎక్కేసినప్పుడు ఇందాక అక్కడ నుంచి మనం చూసాం, ఇప్పుడు పైనుంచి ఈ విధంగా మనం చూడొచ్చు అనమాట. సో ఈ ఛానల్లో ఇన్ఫర్మేషన్ చాలా ఉంది ఇప్పటికే, క్రైస్తవుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ కొండ మీద నుంచి ఇలా చూస్తే visakhapatnam మొత్తం కూడా మనకి ఇట్లా కనిపిస్తూ ఉందన్నమాట. చాలా అందంగా ఉంది. నేనైతే ఫస్ట్ టైము visakhapatnam వచ్చాను. సో వైజాగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని మా ఫ్రెండ్స్ చాలామంది చెప్తే ఏమో అనుకున్నాను, కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది నేను అనుకోలేదు. సో ఇప్పుడు చూడండి, rk beach కనిపిస్తుంది అటు సైడు, ఇటు పక్కనేమో సిటీ మొత్తం ఇలాగా కనిపిస్తుంది. అటుపక్క మంచి ఎత్తైన కొండలు కనిపిస్తున్నాయి. ఇటుపక్క ఒక మంచి సంథింగ్ ఇదేంటో తెలియదండి నాకు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఏదో వర్క్ జరుగుతూ ఉంది. సో ఇది ఒక మంచి పెద్ద ఏరియా అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ చర్చి మీద నుంచి ఇక్కడ మనం పైనుంచి చూస్తే చాలా చాలా అందంగా ఉందండి. నేనైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే అయ్యాను ఇక్కడ. రైట్ చూడండి, ఇలా చక్కటి వాతావరణంలో మంచిగా ఈ చర్చి చాలా అందంగా కనిపిస్తుంది. నిజంగా మంచి చరిత్ర కలిగినటువంటి చర్చిలు మనందరం చూస్తున్నాం. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే వదిలేసేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే అన్నీ నచ్చాలని రూల్ లేదు, అందరూ సబ్స్క్రైబ్ చేయాలని రూల్ కూడా లేదు. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు కూడా తెలియచేయండి, అలాగే నచ్చితే కామెంట్ కూడా చేయండి. Thank you so much. Next video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నెక్స్ట్ నేను అరకు వెళ్తున్నాను. అరకులో ఒక మంచి చర్చి షూట్ చేశాను అనమాట. అక్కడ ఆ చర్చిని గురించి మీకు చెప్తాను, ఎంత అద్భుతమైన చర్చి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Thank you.